Good evening friends, welcome back to the channel. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ums message వస్తున్నాయి. టైం చూసుకోండి 3:52, అంటే జస్ట్ ఇంతకు ముందుకే మెసేజ్ వచ్చింది. మన సబ్స్క్రైబర్ నాకు పెట్టిండు. osmania university main క్యాంపస్లో సంథింగ్ పొలిటికల్ సైన్స్ అనుకుంటా అతనిది. సో ఇక్కడ చూడండి, పాస్వర్డ్ వస్తుంది మనకి మెసేజ్లో. Message M Ramu your UMS user name and password అని మనకు రెండు మెసేజ్లు వస్తున్నాయి. ఇక్కడ చూడండి link, click on link ums.osmania.ac.in అని లింక్లో స్టూడెంట్ లాగిన్ అని ఉంది. స్టూడెంట్ లాగిన్ యూఎంఎస్ అని అంటే మనకు అక్కడ సెర్చ్ చేయాలి ums.osmania.ac.inలో స్టూడెంట్ లాగిన్లో మనము క్లిక్ చేసి ఇక్కడ పాస్వర్డ్ యూజర్ నేమ్ వీళ్ళు పంపింది ఉంటుంది కదా, ఇందులోనే మనం లాగిన్ కావాలి. ఈ డీటెయిల్స్ ఎంటర్ చేసి లాగిన్ అయిన తర్వాత మనం అందులో యూఎంఎస్ అప్లికేషన్ చేసుకోవాలి. వెబ్సైట్ వచ్చేసి ums.osmania.ac.in. User name password వచ్చేసి మనకు మెసేజ్లు వస్తున్నాయి. osmania university main campus క్యాండిడేట్కి మెసేజ్ వచ్చింది. మీకు ఎవరికైనా వస్తే సైఫాబాద్ కానీ, లేదంటే నిజాం కాలేజ్ కానీ, లేదంటే యూనివర్సిటీ పీజీ కాలేజ్ సికింద్రాబాద్ కానీ, osmania university main campus కానీ వీళ్ళకు మెసేజ్లు వస్తాయి. వచ్చిన వాళ్ళు మెసేజ్ చేయండి. మీది రెగ్యులరా సెల్ఫ్ ఫైనాన్సా, ఏ సబ్జెక్టు, ఎప్పుడు మెసేజ్ వచ్చిందని మెసేజ్ చేయండి. అప్లికేషన్ వీడియో ఎట్లా చేయాలని చేస్తా, ఓకేనా. మెసేజ్ ఇప్పుడే స్టార్ట్ అయినాయి కాబట్టి అప్లికేషన్ వీడియో అనేది కంపల్సరీ చేస్తా. జస్ట్ అప్డేట్ ఇస్తున్నా అంతే, మెసేజ్లు అనేది వస్తున్నాయని ఈ రోజు నుంచి పంపుతున్నారు. సో ఎవరికైనా రాకపోతే టెన్షన్ పడకండి, ఇంకా చాలా టైం ఉంది. 2-3 డేస్లో అందరికీ వస్తాయి main campus and sub campus వాళ్ళకి. అర్థమైందా? Main campus and sub campus వాళ్ళకి Osmania University main campus and sub campus అంటే నిజాం కాలేజ్ ఒకటి, సికింద్రాబాద్ పీజీ కాలేజ్ ఒకటి, అంటే యూనివర్సిటీ పీజీ కాలేజ్ సికింద్రాబాద్ ఒకటి, ఒకటేమో Saifabad university college of science Saifabad. వీటికి ప్లస్ మెయిన్ క్యాంపస్ మొత్తం 4 ఉన్నాయి. సో 3 సబ్ క్యాంపస్లు, ఒకటి మెయిన్ క్యాంపస్. వీళ్ళలో రెగ్యులర్ అండ్ సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకి ఇద్దరికి మెసేజ్లు వస్తాయి. సో మెసేజ్ వచ్చిన వాళ్ళైతే కంపల్సరీ కమెంట్ పెట్టండి, ఏ సబ్జెక్టు, ఏ కాలేజు, రెగ్యులరా సెల్ఫ్ ఫైనాన్సా, అది కమెంట్ పెట్టండి మెసేజ్ ఎప్పుడు వచ్చింది అని. సో that మనకి ఐడియా వస్తుంది ఇక్కడ వచ్చిందని. ప్రజెంట్ అయితే ఒక్క స్టూడెంటే నాకు మెసేజ్ చేసిండు, ఒక సబ్స్క్రైబరే, అందుకే నేను చెప్తున్నా. ఇంకా వేరే మెసేజ్ కూడా చూడలేదు నేను ఇంకా. సో రిప్లైలు ఇస్తే తెలుస్తుంది. రాకపోతే వెయిట్ చేయండి, ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఈ రోజు, రేపు, ఎల్లుండి ఒక 2-3 డేస్లో అందరికీ మెసేజ్లు వస్తాయి. రెగ్యులర్ వాళ్ళకి ఫస్ట్ వస్తాయి, తర్వాత సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకి కూడా వస్తాయి. రెగ్యులర్ వాళ్ళకి సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకి కంపల్సరీ హాస్టల్ ఉంటుంది, ఓకేనా. ఎందుకు అంటే రెగ్యులర్ వాళ్ళకి ఓన్లీ రెగ్యులర్ వాళ్ళకి హాస్టల్ ఇస్తే సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకి ఇవ్వకపోతే సగం హాస్టల్ ఖాళీగానే ఉంటుంది. Because హాస్టల్లో 60-70% రెగ్యులర్ ఉంటే 30-40% సెల్ఫ్ ఫైనాన్స్ ఉంటారు కాబట్టి. సో టెన్షన్ అనేం అవసరం లేదు, ఇస్తారు హాస్టల్. మెసేజ్లు కూడా వస్తాయి, రాకపోతే టెన్షన్ తీసుకోకూడదు. ఈ రోజు రేపు ఎల్లుండి మీకు కూడా వస్తుంది. సో అంతే, ఇప్పుడైతే ఉంటా మరి.